కంచం ఏంటి ఎంత ఉంది? ఫుడ్ ఇదేంటి ఇంత పెట్టారు?
తింటే తరిగిపోద్దిలే, తిను.
ఇంత ఫుడ్ ఎవడైనా తింటాడా? ఈయన కూడా తినలేడు.
No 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 no.
కొంచెం మీ అడ్రస్ చెప్పండి అన్న.
మీరు తెలుగు నయాత హిందీ మే బోలో.
నీకు హిందీ వచ్చు కదా?
వచ్చు.
అయితే నువ్వే అడుగు అడ్రస్.
సరే బాయ్, తోడా ప్యాస్ చాలో.
ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్ల.
Siri, how to get slim and tall without any exercise, only eating. Fast food also. Fast food also included.
Short ready అమ్మా.
మంచిది.
షార్ట్ రెడీ అయింది.
చాలా మంచిది.
షార్ట్ రెడీ అంటే నువ్వు వెళ్ళాలని అర్థం.
చెల్లిరా సెల్ఫీ దిగుదాం.
అక్క బా రావట్లేదక్క, స్నాప్చాట్ పెట్టక్క.
సరే.
భయ్యా, స్నాప్చాట్ అంటే ఏంటి?
అది మిడిల్ క్లాస్ ఆడవాళ్ళ కోసం కనిపెట్టిన బ్యూటీ పార్లర్.
ఏంటి, నేను మిమ్మల్ని ఒకటి అడగనా?
మీ అమ్మానానికి నీకు ఉన్న అలవాటే కదే, అడుక్కో.
రోడ్డు మీద ఒక పక్క 500, ఒక పక్క 1000 రూపాయలు పడున్నాయనుకోండి, మీరేం తీస్తారు?
నేను నీలా తెలివి తక్కువ అనుకునేటి 1000 రూపాయలే తీస్తాను.
<laughs> మీరు చాలా తెలివైన వాళ్ళు అనుకున్నానండి. 1000 రూపాయల నోట్లు బ్యాన్ అయి చాలా కాలం అయింది.
అన్నా, పెళ్లి కొడుకు వీడే, కానీ వీడేసుకున్న డ్రెస్ నాది కాదు. వాడు అడిగాడా ఈ డ్రెస్ గురించి? వాడు అడిగాడా? ఇక మీద డ్రెస్ గురించి నువ్వు మాట్లాడకూడదు. రా రై.
పెళ్ళిళ్ళు ఇటు.
అవును కదా, కళ్ళదు లేదో ఫాల్ట్ ఉంది.
భార్య సంతోషంగా ఉంటే అది చూసి భర్త కూడా చాలా సంతోషంగా ఉంటాడు. అదే ఒకవేళ భర్త సంతోషంగా ఉన్నాడా, భార్యకి మంటలెక్కుతుంది, ఎందుకు సంతోషంగా ఉన్నాడు అని డౌట్.
ఎంత గొడవ పడినా తినడానికి రండి అని పిలిచే భార్య, నువ్వు తిన్నావా అని అడిగే భర్త మాత్రమే గొప్ప దంపతులు.